Kannada star hero Yash K G F సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. కేజీఎఫ్ చాప్టర్ వన్తోనే రికార్డులు సృష్టించిన రాకింగ్ స్టార్ కేజీఎఫ్ చాప్టర్ టూతో రికార్డుల్ని తిరగరాశారు. అయితే కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా విడుదలై చాలా రోజులైంది. కానీ ఇంకా యశ్ తన తదుపరి సినిమా గురించిన క్లారిటీ ఇవ్వకపోవడంతో అభిమానులు నిరాశ చెందుతున్నారు. కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా విడుదల తర్వాత నుంచి తన భార్య రాధికా పండిట్ మరియు పిల్లలతోనే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ తన సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కలిసి ఫారెన్ వెకేషన్స్కి కూడా వెళ్తున్నారు. ప్రస్తుతం యశ్ తన భార్య పిల్లలతో యూరోప్లో ఉన్నారు. కేజీఎఫ్ కోసం నాలుగేళ్లు గ్యాప్ లేకుండా కష్టపడిన యశ్ ఈ సమయాన్ని కేవలం కుటుంబ సభ్యులతో మాత్రమే గడపడానికి ఇష్టపడుతున్నట్టు చెప్పొచ్చు. సినిమా కోసం మరియు ప్రమోషన్స్ కోసం చాలా కష్టపడ్డ యశ్ ఇప్పుడు యూరోప్లో రిలాక్స్ అవుతున్నారు. అయితే తన తదుపరి సినిమా గురించి కేవలం ఒక్క మాట చెప్పినా కూడా అభిమానులకు కొంచెం ఊరట కలుగుతుంది అని కొందరు చెప్తున్నారు. తాజాగా టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు యష్తో ఒక పెద్ద పాన్ ఇండియా సినిమా తీసే యత్నాలు చేస్తున్నారు. ఒక కొత్త కన్నడ డైరెక్టర్ కూడా యష్తో ట్రాక్స్ లో ఉన్నట్టు తెలుస్తోంది. దీని గురించిన అధికారిక ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది.